Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లాలో వివిధ గ్రామాలలో ఈ యొక్క ఈఎంఐ రూపంలో ఈ యొక్క ఒంగోలు జాతి పాలపల్ల కోడెలైతే అమ్ముతూ ఉంటారు. మాదారం గ్రామము, మర్రికల్ మండలము, మరి అదేవిధంగా జిలాల్పూరు, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లాలో వివిధ గ్రామాలలో ఈ యొక్క ఒంగోలు జాతి పాలపల్ల కోడెలు విడతల వారీగా మూడు సంవత్సరాలకు ఈఎంఐ రూపంలో మరి ఈ యొక్క కోడెలైతే అమ్ముతూ ఉంటారు. ఈ యొక్క ఒంగోలు జాతి పాలపల్ల కోడెలు కోదాడ మార్కెట్ నుంచి కానీ మరి అదేవిధంగా కోదాడ చుట్టుపక్కల రైతుల దగ్గర నుండి తెచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటామని చెప్తున్నారు. మరి వీరు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వీటి రేటు వివరాలు ఏంది, ఈ ప్రాసెస్ ఏందని తెలుసుకుందాం.
మేము అక్కడ కోదాడ, అక్కడ చుట్టుపక్కల ఏరియాలో తెస్తాం.
హ్మ్. ప్రతి సంవత్సరం వస్తుంటారా ఇక్కడికి?
వస్తాయి వస్తాయి ఇదే సీజన్లో వస్తాయి.
ఆ! ఏ నెల నుంచి ఏ నెలలో ఉంటారు ఎక్కువ ఇక్కడికి ఇక్కడ?
ఇవి అదే మన అక్టోబర్, నవంబర్, డిసెంబర్.
ఆ! మామూలుగా ఏ రేట్ నుండి ఏ రేట్ వరకు ఉంటాయన్న దగ్గర?
ఇవి ఎనభై ఎనభై ఐదు నుంచి లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై ఐదు దాకా అమ్మిన.
హ్మ్. ఆ! బండ సైజుకొచ్చే దూళ్ళ నుంచి ఆ!
బండ సైజుకి వచ్చినాయి వచ్చేసి
చాలా వరకు బండ సైజుకొచ్చే దూళ్ళుంటాయా?
చాలా వరకు అంటే కొంత కొన్ని వచ్చి ఉన్నాయి, ఒక టెన్ పర్సెంట్ ఉంటాయి.
ఆ! పది పర్సెంట్ ఉంటాయి. ఆ! మామూలుగా ఈ మీ ప్రాసెస్ ఏ విధంగా ఉంటదన్న? మామూలుగా నెట్ క్యాష్ ఏ విధంగా ఉంటది? మరి ఒక విడతల వారీగా ఉంటది కదా!
మేము మేము ఇన్స్టాల్మెంట్ మీద ఇస్తాం.
ఇన్‌స్టాల్‌మెంట్ అంటే మన బండి గాన వెహికల్ గాని తీసుకుంటే ఇన్‌స్టాల్‌మెంట్ ఏ విధంగా ఉంటదో ఆ విధంగా. ఆ! ఎట్లెట్లుంటది ప్రాసెస్ ఒకసారి చెప్తారా?
ప్రాసెస్ అంటే ఇప్పుడు రేపు ఉగాదికి ఒక కిస్తు కట్టాలి.
హ్మ్. ఎంత కట్టాలి ఫస్టు?
అది
మినిమమ్ ఒక లక్ష రూపాయలు పడ్డాయనుకో.
ముప్పై మూడు వేలు కట్టాలి,
ముప్పై మూడు వేలు కట్టాలి. మూడు విడతలుగా.
మూడు విడతలు,
ఆ! ఎన్నేళ్ళకోసారి కట్టాలది?
సంవత్సరానికి ఒకసారి.
సంవత్సరానికి. మూడు సంవత్సరాలు. ఆ! ఆ! ఏదైనా అగ్రిమెంట్ గాని ఏ విధంగా ఉంటది?
అగ్రిమెంట్ చేసుకుంటాం.
ఎట్లా ఉంటది అది ప్రాసెస్?
మన stamp, revenue stamp ఉంటుంది.
Revenue stamp. ఆ!
మన రెవెన్యూ స్టాంపు అదే బాండ్ పేపర్ మీద స్టాంప్ అంటించి అన్నీ రాసుకుంటాం. తెలిసిన వాళ్ళకే ఇస్తాం, తెలియని వాళ్ళకి ఇవ్వం.
తెలియని వాళ్ళకి. ఆ! ఒకసారి నమ్మకం ఏర్పడితే ఎప్పుడైనా తీసుకో తీసుకోవాలి.
అంతే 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 మాకు తెలిసిన వాళ్ళకి మాత్రమే ఇస్తాం.
ఆ!
ఆ తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి వేరే వాళ్ళకి ఇప్పిస్తే ఇప్పిస్తారు.
మీరు ఇక్కడ ఈ ఏరియాకు రాబట్టి, ఈ యొక్క జిల్లాకి ఇక్కడ రాబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేము రాబట్టి ఒక ఇరవై సంవత్సరాలు. ఇప్పుడు మాకు మేము ఇరవై సంవత్సరాల నుంచి నెట్వర్క్ అంతా తెలుసు కదా, కొంచెం ఓన్గా వెళ్తాం.
ఆ! ఎగ్జాంపుల్ ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారనుకో మళ్ళా బాబు ఇవ్వరు కదా!
కొత్త వాళ్ళు వస్తే ఇవ్వం.
ఆ! తెలిసిన వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది.
అంతే అంతే అంతే.
వాళ్ళు కొత్త వాళ్ళైనా మీకు తెలిసిన వాళ్ళతోటి ఒప్పిస్తే ఒక ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి మీ నెంబర్ చెప్తారన్న?
Eight nine seven eight zero three nine five nine two two.
Eight nine seven eight zero three nine five nine two. Okay okay. మీ పేరన్నా?
నా పేరు వెంకటేష్.
వెంకటేష్. మీరు ఎక్కడెక్కడ దూళ్ళు మామూలుగా కోదాడ మార్కెట్లోనే లే మామూలు
మార్కెట్లో కొన్ని కొంటాం, పక్కన అంటే రైతుల దగ్గర కూడా కొంటాం, బేరగాళ్ళ దగ్గర కొంటాం, రకరకాలు కొంటాం.
రైతు దగ్గర కొన్ని కొంటారు? హ్మ్. Okay okay right. ఇక్కడ ప్రస్తుతానికి రెండు కట్టలు అయితే ఇక్కడ ఉన్నాయి. మరి మీరు ఎన్ని దూళ్ళు తెచ్చారన్న ఇక్కడికి?
మేము రెండు లారీలు దూడలు.
ఆ, రెండు లారీలు. అంటే ఎన్ని దూళ్ళు ఉంటాయి మన ప్రస్తుతానికి?
లారీకి వచ్చి పదహారు ఉంటాయి.
పదహారు. ముప్పై రెండు దూళ్ళు వచ్చినాయి ఈ వారం.
ముప్పై రెండు దూడలు వచ్చాయి.
ఆ, గ- గత వారం పోయిన వారం తెచ్చిన దూళ్ళు అన్నీ అమ్ముడు పోయినాయి.
అయిపోయినాయి.
ఆల్మోస్ట్ వారం తెచ్చినట్టు వారం పోతూనే ఉంటాయి.
పోతా అంటే రైతులు వస్తే పోతా ఉంటాయి, మరి రానప్పుడు మళ్ళీ ఆ వారం ఆపేస్తాం, మళ్ళీ వారం తెచ్చుకుంటుంటాం, పోయే కొంది తెచ్చుకుంటుంటాం.
ఎన్నో పోతూ ఉంటాయి, ఏవో మిలుగుతాయి కొన్ని, మళ్ళీ వారం తెచ్చుకుంటారు. అవునవును. మీది ఎక్కడ ప్రాపర్?
మాది నెల్లూరు డిస్టిక్ కావలి.
నెల్లూరు డిస్టిక్ కావాలి. ప్రతి సంవత్సరం వస్తుంటారు. మీరు ఎన్ని ఏళ్ళు అవుతుంది?
ప్రతి సంవత్సరం మేము మా తాతలు మా నాయనలు మేము చేస్తున్నాం.
ఎన్ని ఏళ్ళు అవుతుంది మీరు ఇక్కడికి రావటం?
నేను రాబట్టి ముప్పై సంవత్సరాలయ్యా.
దగ్గర దగ్గర.
ముప్పై.
మీ పేరన్నా?
నా పేరు మహేష్ రెడ్డి.
మీరు విడతల వారీగానే కదా మీరు ఇచ్చేది మొత్తం టోటల్.
విడతల వారీగా మూడు కిస్తుల మీద.
మొత్తానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక జతనైతే అమ్మినట్టున్నారు ఇక్కడ. ఎంతకు అమ్మినారన్న ఒకసారి ఇటు రావండి. ఇప్పుడు కొనుగోలు చేసినటువంటి రైతులు మనకి ఇక్కడ ఉన్నారన్న పిల్లేరా వాళ్ళు?
ఊరికి వెళ్ళారు, మళ్ళీ వస్తాను పోయారు.
అడ్వాన్స్ కూడా ఇచ్చేయలేరు వాళ్ళు.
చెప్పారు.
అగ్రిమెంట్ కూడా రాసుకోవడం జరిగింది. ఈ యొక్క జతనైతే అమ్మడం జరిగింది. ఎంతకి ఇచ్చినారన్న?
ఇయే లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్కి అయితే ఈ జతనైతే అమ్మడం జరిగింది. మరి ఏం చెప్పిండ్రు ఫస్ట్ మీరు? ఏం రేట్ చెప్పారు వీటిని?
మేము లక్ష పది పదహారు వేలు.
లక్ష పదహారు వేలు చెప్పి లక్ష ఐదు వేలకైతే ఇచ్చారు. ప్రస్తుతానికి ఈరోజు అయితే ఇదొక జతనే అమ్ముడు పోయిందా?
ప్రస్తుతానికి ఇది ఒకటి.
అక్కడ బయట కట్టేశారు కదా అదే.
ఈ ఊళ్ళో రైతులు నిరుడిచ్చినాయి.
అవునవును, ఇక్కడనే కట్టేస్తారు మరి.
ఇక్కడ సేనది వాళ్ళదే ఆడే కట్టేస్తున్నారు.
ఓకే ఓకే. మొత్తానికైతే దూళ్ళు అయితే చాలా ఉన్నాయి. మరి ప్రతి సంవత్సరం వీరి దగ్గర ఎన్ని నెలలు? ఈ రెండు నెలలే ఉంటాయి మాత్రం సంక్రాంతి దాకా ఉంటారు.
సంక్రాంతి దాకా ఉంటాం.
స్టార్టింగు
స్టార్టింగ్ దసరా, దసరా సంక్రాంతి అంతే.
దసరా నుండి సంక్రాంతి అంతే.
Two month.
Two months. ఒకసారి నెంబర్ చెప్పండి మీది.
Nine one double seven nine eight double four five four.
Nine one double seven nine eight double four five four. Okay okay. జత అయితే సేలింగ్ అయిపోయినాయి.
అది చూడ చూడ
జత వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలకైతే సేల్ అయిపోయినాయంట. లక్ష ఇరవైనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మలపురం.
మల్లాపురం, జిల్లాల్పూర్. ఈ యొక్క జతనైతే కొనుగోలు చేశారు. మరి బండి ఎక్కిస్తున్నారు రైతులు.
రెండు కాలు ఇరిగిపోయాయి, రెండు కాలు ఇరిగిపోయి చచ్చిపోయా, ఒకటి ఇంటికాని ఉండదు.
ఇంతకుముందుకు కీనే తీసుకున్నా? ఇంతకుముందు కీనే.
ఇదే రెడ్డి పైసలు లేవంటే కూడా ఆగుతాడు. నేను ఫోన్పే చేసి ఇస్తాడు, ఇంటి దగ్గర వచ్చేది అవసరం లేదు. దా ఏ క్యా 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 దా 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 క్యా బాస్ హే దా ఏ తూ చానే తూ హన్ జాన్ పడ పడ పడనిరా ఏ ఏ దా
మరి వీళ్ళు వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి జిల్లాల్పూర్, ఇది నారాయణపేట జిల్లా. మీ పేరన్నా?
కొండ
కొండయ్య. ఈరోజు ఎన్ని వచ్చినాయి దూళ్ళు?
పదహారు
పదహారు దూళ్ళు వచ్చినాయి. అన్న వచ్చినప్పుడే గుర్తుపట్టాడు. చూస్తుంటారు కదా ఛానల్.
చాలా చూస్తుంటా, నువ్వు బాగా నాకు దూరంగా పరిచయం.
అవునవును. మరి గోపాల్పేట సత్యన్న గురించి మీకు క్లోజ్ కదా, బెస్ట్ ఫ్రెండ్.
సత్యాన్న బాగా బాగా బెస్ట్. ఆ దోళ్ళు ఇప్పించింది కూడా నేనే గుంటూరు.
అవునవును. ఓకే.
ఒకటి చనిపోయింది, ఒకటి ఉంది, అది నీకు పెట్టమని చెప్పాను.
అవునవును, ఒకటి చనిపోయింది, ఒకటి ఉంది. అవునవును పెట్టారు.
నా కాడ కూడా ఉంది వీడియో.
అవునవును. అది ఉమ్.
జరిగిపోయింది.
ఇప్పుడు ఇక్కడికి మూడు వాయిదాలకు ఇస్తారు మామూలుగా.
మూడు వాయిదాలకు ఇస్తాం.
ఇప్పుడు ఇంతకుముందుకు ఒక జత మీరు లక్ష ఇరవై వేలకి అవి పేమెంట్ ఎంత పుట్టినాయి? నలభై వేలు ముట్టించిన.
ఇప్పుడే ముట్టు. ఉగాది కంతు ప్లస్ ఉగాది కంతు.
ఇప్పుడు అడ్వాన్స్ ఏమి ఉండదా?
అడ్వాన్స్ ట్యాక్స్ అని ఉంటుంది.
ఎంత ఉంటుంది?
ఒక ఐదు వేలు ఏడు వేలు, మూడు
మిగతా మొత్తం మూడు కంతులు. ఉమ్. ఫైనాన్స్ రూపంలో ఉంటుంది మూడేళ్ళు.
అంతే. మన ఏరియా ఫుల్ బాబు ఒకప్పుడు.
ఆ, ఒకప్పుడు. ఉమ్.
ఇప్పుడు ఆడ మార్చిపోయింది.
ఉమ్.
ఐవర్పల్లి ఫేమస్.
అక్కడ పెడుతుర్రు ఎంత ముందుకు?
ఐవర్పల్లి పెద్దగడ.
ఎందుకు అక్కడ బంద్ చేసినారు మళ్ళీ?
ఆడ చేసేవాళ్ళు తక్కువయ్యారు, కొనేవాళ్ళు తక్కువయ్యారు.
ఆ, మార్కెట్లు ఎక్కువైనాయి అక్కడ. ఆ,
ఆ మార్కెట్ కాదు, అప్పుడు ఉన్నది మార్కెట్.
ఆ,
అప్పుడు విపరీతమైన వ్యాపారం జరుగుతున్నది. కానీ ఇప్పుడు కొనేవాళ్ళు లేడు, ప్లస్ గడం కొట్టేవాళ్ళు తక్కువ.
ఆ. ఇటు ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి, దూరం సైడ్ రండి. ఆ, ఈరోజు ఏమైనా సేలింగ్ ఇప్పుడు ఫస్ట్ జత ఇవి ఈరోజు ఆరు జతలు అమ్మారా?
ఆరు జతలు పోయినాయి. ఆరు జతలు, లక్ష, లక్ష పది, లక్ష ఐదు,
ఏమేమి రేట్ అమ్మారన్న మొత్తం? ఉమ్, మొత్తం. ఉమ్. ఎన్ని ఎన్ని జతలు వచ్చినాయి మొత్తం?
ఎనిమిది జతలు వచ్చాయి.
ఎనిమిది జతలు తెచ్చినారు.
బండికి పదహారు వేస్తున్నారు డాక్టర్ సర్టిఫికేట్.
ఆ, ఆ, అంతే.
ఎక్కువ వేసేదానికే లేదు.
అవును.
గవర్నమెంట్ రూలు నల ఎస్ఐ ఎస్పీ
ఉమ్, అవును, ఎస్పీ నుంచి ఆర్డర్.
అందరి ఆధ్వర్యంలో అందరి
ఆ, ఆ,
డాక్టర్ గారు సైన్ చేయాలా, డాక్టర్ గారు తోకలు ఎట్టెత్తి చూడాలా, ఆడపిల్ల మగ పిల్లడా అని.
సహకారంతో
ఆ.
అన్ని చెక్ చేసి మాకు ఆయన
అప్పుడు మనకు సైన్ చేసి ఎన్ని గంటలకు బండి బయలుదేరేది కూడా చెప్తాడు, డేట్ దానికి ఇస్తాడు.
అవును, టైమింగ్స్ ఉంటుంది. అవును.
అట్లా జరిగి ఇట్లా ఇచ్చాం.
ఏది ఒక్క ఒక్క ఒక్కటి కూడా ఎగస్ట్రా ఉన్నా కూడా
మిస్ కాకూడదు.
మీది ఎక్కడ, నెల్లూరా?
మాది నెల్లూరు డిస్టిక్ కావాలి
కావాలి, అంతా కావాలోలే ఉన్నారు ఆల్మోస్ట్.
మొత్తం, మొత్తం బ్రదర్స్.
వాళ్ళిద్దరు బ్రదర్స్ అంతా అన్నదమ్ములు అందరూ ఒక ఒకే దగ్గర ఉన్నాయి.
మా వాళ్ళు చాలామంది వస్తున్నారు కానీ ఆగిపోయారు, రేట్లు ఎక్కువ.
అవునవును. మొత్తం మూడు సెట్లు ఉన్నాయి కదన్నా?
మూడు సెట్లు ఇక్కడ ఏడు ఉన్నాయి సార్.
ఇక్కడ ఏడు ఉన్నాయి, నాలుగు ఫీల్లు ఉన్నాయి.
ఏడు ఉన్నాయి, నాలుగు ఫెయిల్.
ఆ.
రేట్లు ఎక్కువైనాయి,
ఇది కూడా అనివార్యం రావటం కూడా ఏడు.
బంద్ చేసుకున్నారు.
బంద్ చేస్తాం.
ఉమ్. ప్రస్తుతానికైతే మూడే సెట్లు ఉన్నాయి.
మూడే.
ఆ. ఆల్మోస్ట్ పెద్ద సైజులో ఉన్నాయి దూళ్ళు. ఆ. మీరు అక్కడ ఎక్కడ కోదాడ మార్కెట్లో ఇస్తారా? వే-
కోసూరు పోతాం, గుంటూరు జిల్లా పోతాం.
ఉమ్.
మనకి ఎక్కడ బాగుంటుంది క్వాలిటీ అక్కడ పోతాం.
అక్కడ పోతారు. ఆ.
మనం రైతుకి ఇచ్చేది కదా, బాగుండాలి ఐటమ్.
ఆ. సైజుకి వచ్చే దూళ్ళు ఆల్మోస్ట్ ఎన్ని చేస్తుంటారు మామూలుగా?
సైజుకి వచ్చేదంటే మన అవగాహన రైతు మేపేదాన్ని బట్టి వస్తుంది సైజు.
ఆహా, అట్లా అంటలేను నేను. ఏమంటున్నా అంటే ఇప్పుడు ఒక పది దూళ్ళు తెచ్చినారనుకో, సైజుకి వచ్చే దూళ్ళు ఎన్ని తేవచ్చు మీరు ప్ర- వారం వారం?
మినిమం ఒక ఆరు తెస్తాం.
ఆరు తెస్తారు. ఆ.
పదిలో ఆరు ఉంటాయి కన్ఫామ్ ఉంటాయి.
ఆరు మాత్రం గ్యారెంటీ ఉంటాయి. ఆ.
అయితే రైతు మేపే దాంట్లో వస్తుంది.
ఆ. ఒకసారి మీ నెంబర్ ఏమైనా ఇస్తారా మామూలుగా? నెట్ క్యాష్ కూడా ఇస్తారు కదా?
ఖచ్చితంగా ఇస్తాడు. నెట్ ఇవ్వను సార్, ఎంత దూరం అయినా.
నెట్ అట్లా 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 అంటలేను.
ఇప్పుడు నీ పరిచయం ఉందనుకో,
ఇప్పుడు పది రూపాయలు ఎక్కువ తక్కువ అంటది. ఇప్పుడు దాన్ని బట్టి నెట్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది కదా కొందరు.
ఉన్నా కానీ మనకి మనం షావుకారు కాడ తెచ్చే అమౌంట్ ఇది మొత్తం ఒక ఇన్స్టాల్మెంట్ లెక్కలా ఇస్తే రేపొద్దున ఆయన మొత్తం ఆయన బా అప్పు తీరిపోను, మనకి మిగిలితే తింటాం, లేకపోతే చేసింది సరే.
రేటు తగ్గించే అవకాశాలు ఏమైనా ఉంటాయి? ఉమ్. ఉమ్. అంతే, లేకపోతే లేదు. అంతే.
అందువల్ల ఇప్పుడు యాభై వేలు క్యాష్ వచ్చింది అనుకో, ఏదో ఖర్చు పెట్టేస్తాం, రేపొద్దున అమౌంట్ తెలవాలంటే కష్టం.
అవునవును.
అందువల్ల మేము
ఉమ్. ఒకసారి నెంబర్ చెప్పండి మీది.
double nine one two one two eight four three six
Double nine one two one two eight four three six. మీ పేరన్నా?
Kondaiah.
Kondaiah. Okay okay.
ఈ జత వచ్చేసి మరి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ లక్ష ముప్పై వేలకైతే సేల్ అయిపోయినాయి. ఎక్కడన్నా మీది?
అన్నారం.
అన్నారం.
రాళ్ళపల్లి పక్కల అన్నారు.
ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది నుంచి?
అరవై
అరవై కిలోమీటర్లు వస్తుంది. ఫస్ట్ ఏం రేట్ చెప్పారు, ఏం రేట్కి ఇచ్చారు?
లక్ష యాభై చెప్పిండు.
లక్ష లక్ష యాభై చెప్పి లక్ష ముప్పైకి ఇచ్చారా?
యాభై లక్ష లక్ష ఇరవైకి ఇచ్చింది.
లక్ష ఇరవైకి ఇచ్చారు. వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ లక్ష ఇరవై వేలకైతే ఈ యొక్క జతనైతే తీసుకోవడం జరిగింది వీళ్ళైతే. మరి మీకు ఎట్లా ఇక్కడ ఇక్కడ దూళ్ళు ఉంటాయి?
ఇస్తున్నాం మేము.
ఇంత ముందుకు వచ్చారా?
వచ్చినాం ఒక మూడేళ్ళ కింద వచ్చి ఒక జోడి వేసుకపోయినాం ఎనభై ఐదు వేలు.
అవునవును. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చారా?
ఇష్టం లేదు అయిపోయినా.
కిస్తులు కిస్తులు అయిపోయినాయా?
ఐదు అయిపోయింది.
ఐదు అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ తీసుకున్నారు.
మళ్ళా కొత్త.
ఓకే ఓకే. ఈ దీనికి కిడ్సు ఇది ఇది తూలైతే చాలా బాగున్నాయి రెండు. మరి జత మీద ఇప్పి నడిపించి చూడడం జరుగుతుంది. ఈ రెండు వచ్చేసి లక్ష ఇరవై వేలకి సేల్ అయిపోయినాయి. మరి ఇది వచ్చేసి తోక బాగుంది. ఈ కాలు వచ్చేసి సన్నగా ఉన్నాయి. మరి అది వచ్చేసి తోక కొంచెం జంప్ ఉంది దీనికి దూడకు. ఇది వచ్చేసి మంచి సైజులో ఉంది.
ఒక్కటే పడింది లారీలో.
జత వచ్చేసి లక్ష ఐదు వేలకైతే సేల్ అయిపోయినాయి. ఇక్కడ పండ్లు కూడా చాలా వరకు సేల్ అయిపోయినాయి. ఈ జత వచ్చేసి లక్ష పదహారు వేలకైతే సేల్ అయిపోయినాయి. మరి వన్ ల్యాక్ సిక్స్టీన్ థౌజండ్, లక్ష పదహారు వేలు. వెహికల్ అయితే వచ్చింది, బండికి అయితే ఎక్కిస్తున్నారు. ఇది వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఇది వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్. దానికి మూడు జతలు ఇక్కడనే మూడు జతలు అయితే సేలింగ్ అయితే అయిపోయినాయి. బండికి ఎక్కిస్తున్నారు.
చేసిన ఇరవై ఎనిమిది నెంబరు.
ఇక్కడ ఒక చాలా దూడలు అయితే ఉన్నాయి. ఈ యొక్క గ్రామం వచ్చేసి బుడిగండ్ల గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా. మరి ఆల్మోస్ట్ ఇక్కడ ఒక చాలా అయితే దూడలు రావడం జరిగింది. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి జత వచ్చేసి ఈ జత వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలకైతే సేల్ అయిపోయినాయి అంట. మరి
వాళ్ళు ఇచ్చిన ఐదు వేలు కొరవైతే ఆ రోజు బ్యాంకులో పది కల్లా వెళ్ళిపోయినా, అవి కూడా ఇచ్చిపోయాడు. ఇవాళ నిన్న ఇచ్చిన
ఇది వచ్చేసి సెవెంటీ టూ థౌజండ్, డెబ్బై రెండు వేలకైతే సేల్ అయిపోయినాయి అంట.
ఒకటి డెబ్బై రెండు అది
ఒకటి డెబ్బై రెండు వేలు అంట.
ఇన్స్టాల్మెంట్ మూడు.
ఇన్స్టాల్మెంట్ మొత్తం మూడు ఇన్స్టా ఇన్స్టాల్మెంట్లో తెంపేసి మూడు కంతులు ఉంటాయి. మరి మూడేళ్ళల్లో ఈ యొక్క బాకీ తీర్చే అవకాశం అయితే ఉంటుంది. ఎన్ని దూలు వచ్చినాయి పెద్దయినా ఈరోజు?
ఇవాళ పదహారు దోళ్ళు.
పదహారు దూళ్ళు వచ్చినాయి.
పదహారు దోళ్ళు అంటే ముప్పై రెండు దోళ్ళు.
పదహారు జతలు వచ్చినాయా? ముప్పై రెండు దూళ్ళు వచ్చినాయి మొత్తం.
ఓన్లీ మళ్ళీ.
జత.